శేరిలింగంపల్లి గచ్చిబౌలి సైబరాబాద్ పరిధిలో 3 కోట్ల 30 లక్షల విలువ చేసే 1,100 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు సైబర్ క్రైమ్ డీసీపీ నరసింహ తెలిపారు. 2023 ఏప్రిల్ నుంచి కేంద్ర ప్రభుత్వం CEIR పోర్టల్ను ప్రవేశపెట్టింది. వెబ్సైట్లో మొబైల్ పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు చేస్తే ఫోన్లు ట్రేస్ చేయవచ్చన్నారు. ఈ ఫోన్లన్నింటినీ నెల వ్యవధిలో ఫోన్లను రికవరీ చేసినట్లు పేర్కొన్నారు.
ఒకసారి క్రౌడ్ కావద్దు ప్లీజ్, అందరు కూర్చోండి. ఒక 5 మినిట్స్ అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది, మీరు అందరు కూర్చోండి దయచేసి. కూర్చున్న తర్వాత పక్కన టెంట్లలో మేము ఫోన్స్ పెడతాము, మీరు పిలుస్తారు, ఒక్కొక్కళ్ళు తీసుకోవాలి. మీరు ఆల్రెడీ సీరియల్ నెంబర్ అనేది పిలుస్తాం మేము. ప్లీజ్ అంతా కూర్చోండి.
Second Girijabai. Next వచ్చేసి ఉదయ్ కుమార్. ఉదయ్ కుమార్ తర్వాత శ్రీలక్ష్మి. సిసిఎస్ మేడ్చల్ ఉదయ్ కుమార్ శ్రీలక్ష్మి. తర్వాత CCS Madhapur doctor Gupta, Sheikh Anjubi, Srilakshmi. Srilakshmi బాబు ఇన్స్పెక్టర్ సార్ కొంచెం రాగలరు స్టేజ్ మీదకి. Sivaprasad, cat inspector Madhu, Sheikh Anjubi. తర్వాత సిసిఎస్ బాలానగర్ సంతోష్, సత్య రేణుక.
Satya Renuka. Next CCS Rajendra Nagar Aarti Sharma. Next Aarti Sharma Abdul Saleem. Aarti Sharma Abdul Saleem. Next ITCL Shivakumar Ramanababu. Shivakumar Ramanababu Abdul Saleem. 1,20,000 రూపాయలు కొత్త ఐఫోన్ అది. ప్లీజ్. దివ్య మధు.
మీరిద్దరు వెళ్ళండి.
నమస్కారం సార్.
ఓకే.
శివకుమార్ రమణ బాబు
రమణబాబు, శివకుమార్ అయిపోయిందా? శివకుమార్ మధు. మధు.
శివకుమార్ వెళ్ళండి.
రమణబాబు. మధు. మధు. మధు మధుజీ.
మీరు వెళ్ళండి సరేనా? మొత్తం అయిపోయినాక నాకు ఒకసారి కలవండి. అక్కడ కూర్చోండి. ఫోన్ అన్బ్లాక్ చేయాలి.
సెంటరింగ్ పని చేసుకుంటూ బతికేవాడిని. 25,000 పెట్టి ఫోన్ కొన్నాను. ఫోన్ పడిపోయి కూడా ఇప్పుడు సెప్టెంబర్ 10 14 నెలలు అవుతుంది. పిఎస్కి పోయి అడిగినా డైలీ 125 125 150 రూపీస్ కట్టమని చెప్తే కట్టి వచ్చి దుందిగల్ పిఎస్లో ఇచ్చేసాను. పోయి ఎన్నిసార్లు అడిగినా కూడా మళ్ళీ కూడా మీరు ఈ ఫోన్ మీద నమ్మకం మొదలు పెట్టేసుకొని దొరకదని అన్నారు. మరి నేను మొన్న ఫోన్ చేసి చెప్పినందుకు పోలీసు వాళ్ళకు ఎంతో నాకు ఆనందం, నాకు ఏ పరిస్థితి చెప్పాలంటే గరీబ్ పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా రెండు ఫోన్లు ఉన్నాయి. 14422 దీని వల్ల కూడా ఫోన్లు వస్తుంది. పోలీసు దొంగలు ఎందుకంటే చిన్న పర్సన్ కష్టపడి మళ్ళీ అయ్యా మరి ఫోన్ కొన్నాను. సార్ చెప్పినందుకు చాలా సంతోషం నాకు. ఈరోజు మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు తెలియదు కానీ ఈరోజు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇంకా రెండు ఫోన్లు ఉన్నాయి, జీనివేట్లో కూడా ఉన్నది. సంతోషం ఫోన్ ఇన్ని రోజులు దొరికినందుకు చాలా సంతోషపడుతున్నాను. సార్లందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇది మెయిన్గా 2023 ఏప్రిల్ 20 నుంచి మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో ప్రజల, ఎందుకంటే వస్తున్నటువంటి ఫిర్యాదుల్లో ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి ఫిర్యాదులు ఏంటంటే మొబైల్ ఫోన్స్ థెఫ్ట్ కానీ, మొబైల్ ఫోన్స్ పోగొట్టుకోవడం కానీ, మర్చిపోవడం, ఇలాంటి కేసులు పోలీస్ స్టేషన్లో, ప్రతి పోలీస్ స్టేషన్లో నెంబర్ ఆఫ్ సంఖ్యలో వస్తుండడంతో ప్రజలందరికీ వెసులుబాటుగా ఉండే విధంగా, వాళ్ళంతట వాళ్ళే స్వయంగా ఫిర్యాదు చేసుకునే విధంగా, పోలీస్ స్టేషన్కి వెళ్లకున్నా ఫిర్యాదు చేసుకునే విధంగా CEIR portal అనేటువంటిది ఒకటి డిజైన్ చేసి అందరి ప్రజల ప్రయోజనార్థం ఇవ్వడం జరిగింది. ఇంతమంది మీడియా మిత్రులు, ప్రెస్ మిత్రులు and print media and electronic media మిత్రులందరినీ ఇక్కడికి ఆహ్వానించడం, వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో రావడం అనేది మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ యొక్క ఇక్కడ జరిగే కార్యక్రమం జనానికి, ఫీల్డ్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వెళ్ళాలి అంటే మనకు మీడియానే సాధనం. మీ అందరినీ మీ ఫోన్ దొరకగానే ఇవ్వచ్చు, కానీ ఎందుకు ఇక్కడికి పిలిచినామంటే మీ ద్వారా ఇంకా లక్షలాది మంది ప్రజానికానికి ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి. ఎవరైనా ఫోన్ పోయిందని అంటే ఇమ్మీడియట్లీ CEIR పోర్టల్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకుంటే ఏమవుతుందని అంటే ఎవరికైతే దొరికిందో లేదా దొంగిలించబడినటువంటి వ్యక్తి వేరే సిమ్ కార్డు యూజ్ చేసినప్పుడు మనకి ఇమ్మీడియట్లీ అది ట్రాకింగ్లోకి వస్తుంది. ఇక్కడ చూసినారు, ఇప్పుడు ఈ రోజు 1100 మొబైల్ ఫోన్స్ని మన సిపి గారి ఆదేశాల మేరకు మా క్రైమ్స్ విభాగం అని అంటే నేరాలని మీకు ఎక్కడో మీకు అందరికీ తెలుసు, సమాజంలో వివిధ రకాల నేరాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ క్రైమ్స్ సైబరాబాద్ విభాగం దొంగతనాలని జరిగినప్పుడు దొంగతనాలు జరగకుండా ఆపడం, ఒకవేళ జరిగితే వాటికి సంబంధించి నేరస్తులను పట్టుకొని బాధితులకు న్యాయం చేయడం అనేది క్రైమ్స్ విభాగం పని. సో దీన్ని కూడా మేము క్రైమ్స్ విభాగం టేకప్ చేయడం జరిగింది. ఈ రోజు 1100 ఫోన్లు, సుమారుగా ఇందులో 1,00,000 రూపాయల పైన చిలుకు ఫోన్ ఉంది, 2-3 వేల ఫోన్ ఉంది. సుమారుగా యాన్ అండ్ యావరేజ్గా మనం లెక్కలో తీసుకుంటే దాదాపు 3,30,00,000 వర్త్ ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు మీ అందరికీ ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఇంత పెద్ద ఎత్తున మా సిపి గారి ఆదేశాల మేరకు మా క్రైమ్స్ విభాగం, నాకు రైట్ సైడ్లో కూర్చున్న శశాంక్ రెడ్డి ఏసీపీ గారు, కళింగరావు ఏసీపీ గారు, అదేవిధంగా 5 జోన్స్ ఉన్నాయి మనకు. మాదాపూర్ జోన్లో.